తులా రాశి వారు మరికొద్ది రోజుల్లో ఒకేసారి 3 శుభవార్తలు వినబోతున్నారు. అయితే ఏంటా శుభవార్తలు, తులా రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా తులా రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే, వీరు ఎవరి మాట వినకుండా తమ పని తాము చేసుకునేటువంటి స్వభావం కలిగిన వారు. కానీ ఎవరిని నొప్పించకుండా ప్రతి వ్యక్తితో కలిసిమెలిసి ఉండాలనేటటువంటి తత్వం కలిగినప్పటికీ కొంతమంది వీరిని ఇబ్బందులు గురిపెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. అటువంటి సమయంలో వీరు యొక్క కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అంతేకాదు, వీరు ముఖ్యంగా బంధువులు లేదా దగ్గర వ్యక్తులతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. మంచితనానికి పోయి కొన్నిసార్లు వీరు ఇచ్చినటువంటి డబ్బులు తిరిగి ఇవ్వకపోగా వీరితో గొడవలు పడ్డం, చిన్న చిన్న విషయాలకే వీరితో ఇక తగాదాలకు రావడం అనేది వీరికి సర్వసాధారణంగా మారిపోయింది. ప్రస్తుతం వీరి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయంటే, చేసేటువంటి ప్రతి పనిలో కూడా చివరి వరకు వెళ్లి విజయం సాధించక తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి కావడం ఈ యొక్క తులా రాశి వారికి చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం ఒకేసారి వీరి యొక్క జీవితంలో 3 శుభవార్తలు వినబోతున్నారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కోర్టు వివాదాలు గాని లేదా ఆరోగ్య సమస్యలు గాని తీరేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలనే ఆలోచన పునాది పడేటువంటి అవకాశం, కొత్త ఇంటిని ప్రారంభించాలనుకునే వారు కూడా ముందుకు రాబోతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క రాశి వారికి శుభ ఫలితాలు పొందుకున్నటువంటి అవకాశాలు త్వరలోనే ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క ఆరాధన శుభ ఫలితాలను పొందుకోవచ్చు. సో చూసారు కదా తులా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో.